కమర్షియల్ సినిమాలకు దూరంగా ప్రయోగాత్మక కథలతో చిత్రాలను ఎంచుకుంటూ కెరియర్లో ముందుకు సాగుతున్న నటుడు విక్కీ కౌశల్. అవే ఆయన్ను ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. ఇప్పుడు మరాఠా రాజు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి ఈ సినిమా ఎలా ఉంది? విక్కీ కౌశల్ ఏ మేరకు ప్రేక్షకులను మెప్పిస్తారు? చూద్దాం. ఛత్రపతి శివాజీ మరణం తర్వాత మరాఠా సామ్రాజ్యం బలపడిందని, ఇక ఆ ప్రాంతాన్ని దక్కించుకోవడం, పరిపాలించడం సులభమవుతుందని మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ భావిస్తాడు. అయితే వారి ఆలోచనలకు ప్రతిబంధకంగా మారతాడు ఛత్రపతి సంభాజీ మహారాజ్. ప్రజల నుంచి ఢిల్లీ చక్రవర్తులు దోచుకుని దాచిన కోశాగారంపై దాడి చేస్తాడు. ఈ విషయం ఔరంగజేబ్కు చేరుతుంది. దక్కన్లో బలం పుంజుకుంటున్న సంభాజీని కట్టడి చేసేందుకు తానే స్వయంగా సైన్యంతో రంగంలోకి దిగుతాడు. శక్తివంతమైన మొఘల్ సేనను సంభాజీ ఎలా ఎదుర్కొన్నాడు? ఈ క్రమంలో అతడికి ఎదురైన పరిస్థితులు ఏంటి? శత్రు సైన్యంతో చేతులు కలిపి స్వామి ద్రోహం చేసిందెవరు? తెలియాలంటే సినిమా చూడాల్సిందే. దేశ చరిత్రలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గొప్ప పోరాట యోధుడు. ఆయన పాలనా కాలం శత్రువుకు తలవంచని నైజం యువతకు స్ఫూర్తిమంతం. ఆ పోరాట పటిమను కొనసాగిస్తూ మరాఠా సామ్రాజ్యాన్ని ఆయన వారసులు కొంతకాలం పరిపాలించారు. అలాంటి వారిలో సంభాజీ ఒకరు. ఆయన పాలన అత్యంతం యుద్ధాలు, పోరాటాల నడుమ కొద్ది కాలమే సాగినా అడుగడుగునా ధైర్యం, శౌర్యం, స్వాతంత్రకాంక్ష, దేశభక్తి కనిపిస్తుంది. సంభాజీలో ఉన్న ఆ వ్యక్తిత్వాన్ని సినిమాకు అవసరమైన సరుకుగా మార్చుకొని చావా పేరుతో తీసుకొచ్చి మంచి మార్కులే కొట్టేశారు దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్. ప్రతి మనిషి జీవితంలో కొన్ని లోపాలు ఉంటాయి. అందుకు సంభాజీ జీవితం ఏమీ మినహాయింపు కాదు. వాటిని పరిహరించి కేవలం మరాఠా సామ్రాజ్య సుస్థిరత, స్వాతంత్రం కోసం ఆయన చేసిన పోరాటాన్ని మాత్రమే చూపించారు. ఛావాలో బలమైన కథ లేకపోయినా అనవసర ట్విస్టులు, పాటలు, సబ్ ప్లాట్స్ జోలికి పోకుండా ఒక వార్ యాక్షన్ ఫిలింగా దర్శకుడు తీర్చిదిద్దాడు. ఢిల్లీ చక్రవర్తులు ప్రజల నుంచి దోచుకున్న నగదు, డబ్బు దాచిన కోశాగారంపై సంభాజీ దాడితో పేరు హీరో పాత్రను, అతడికున్న ధైర్య సాహసాలను చూపిస్తూ ఓ హై వోల్టేజ్ వార్ సీక్వెన్స్ తో ప్రేక్షకులను కథలో లీనం చేసే ప్రయత్నం చేశాడు. ఆయా సన్నివేశాలు, యాక్షన్ సీక్వెన్స్ ప్రేక్షకులకు మంచి థ్రిల్ ను పంచుతాయి. ఆ తరువాత నుంచి ప్రథమార్థం దాదాపు పొలిటికల్ డ్రామాగానే సాగుతుంది. రాజ్యం, అధికారం, పదవి కోసం సంభాజీకి వెన్నుపోటు పొడవడానికి జరిగే ప్రయత్నాలు, కొంత ఛత్రపతిని అణిచేందుకు ఔరంగజేబ్ పన్నే కుయుక్తలు, ఆ సన్నివేశాలన్నీ కొంచెం సాగదీత వ్యవహారంలా అనిపిస్తాయి. అయితే ద్వితీయార్థానికి పే ఆఫ్ ఇచ్చేలా స్టోరీని బిల్డ్ చేసుకుంటూ వెళ్లారు. సంభాజీని అంతం చేసేందుకు ఔరంగజేబ్ రంగంలోకి దిగడంతో.